రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువనేత జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ముందు మరి ఎన్నికల వాగ్దానంలో సూపర్ సిక్స్ పథకంలో అమలు చేస్తామని చెప్పేసి వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానంలో భాగంగానే మరి ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే పెన్షన్ నాలుగు వేలు చేయడం, అలాగే ఏప్రిల్ మే జూన్ నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకసారి ఇవ్వడం అనేటువంటి విషయం ఈ పెన్షన్దారులైనటువంటి మీకు తెలుసు. మరి అదేవిధంగా మహిళలకి మూడు గ్యాస్ బండ్లు సంవత్సరానికి అన్నారు, మరి అది కూడా సూపర్ సిక్స్లో భాగం, అది కూడా అమలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా రైతు నేస్తమని చెప్పేసి అని చెప్పేసి చెప్పడం జరిగింది. రైతులకు కూడా ఇటీవల కాలంలోనే రైతులకి కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇచ్చేటువంటిది ఆరు వేలతో కలిపి మన పద్నాలుగు వేలు ఇరవై వేలు జమ చేయడం జరుగుతుంది విడతల వారీగా అన్నాం, అది ఆల్రెడీ జమ చేయడం జరిగింది సూపర్ సిక్స్లో భాగంగా. అదేవిధంగా మహిళలకి ఉచిత ఫ్రీ బస్సు అన్నాం. అదేవిధంగా ఈ ఫ్రీ బస్సు మన ఆగస్టు పదిహేను నుంచి మరి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఉచిత ఫ్రీ బస్ కూడా మహిళలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఇటీవల కాలంలో డిఎస్సి మెగా డిఎస్సి మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై రెండు ఉద్యోగాలు డిఎస్సి రూపంలో తీసి మరి ఆ ఉద్యోగం ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులకు ఉపాధి కల్పించేదానికి ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేదానికి మరి డిఎస్సి కూడా వేసి పదహారు వేల మూడు వందల పైచీలకు ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతోటి ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో పింఛన్దారులు ప్రభుత్వాలు పింఛన్దారులు కానీ లేదు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, అనారోగ్యంతో ఉన్నటువంటి పింఛన్దారులు ఎవరికైనప్పటికీ కూడా ఒకటో తారీఖున క్రమం తప్పక ఎనిమిది గంటల లోపులో పింఛన్ ఇంటికి పంపిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారిని తెలియపరుస్తూ ఇటీవల కాలంలో ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు మరి జిఎస్టీ రెండు పాయింట్ జీరో అంటే అది ఇప్పుడు తెలియదు కానీ మనం కొనేటువంటి సబ్బుల మీద, మనం కొనేటువంటి బియ్యం మీద, మనం కొనేటువంటి నూనె మీద, ఉప్పు, పప్పు వగైరా నిత్యావసర వస్తువులు అన్నీ కూడా మరి రేట్లు తగ్గేటువంటి క్రమం మరి జిఎస్టీ టూ పాయింట్ జీరో అనేటువంటి దాని మీద మరి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు యొక్క కృషితోటి ఇది కార్యక్రమం జరగడం జరిగింది. మరి అదేవిధంగా రేపు రేపు రెండో తారీఖు కానీ లేదు మూడు నాలుగు ఐదు తారీఖుల్లో ఖచ్చితంగా వాహన మిత్ర అని చెప్పేసి ఆటోదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. సూపర్ సిక్స్ లో భాగంగా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో హామీలలో ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హామీలు అమలు చేస్తున్నటువంటి ఘన చరిత్ర సంవత్సరంన్నర కాలం పూర్తి అవ్వకుండానే మరి అమలు చేసినటువంటి ఘన చరిత్ర తెలుగుదేశం పార్టీది, కూటమి పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, లోకేష్ గారిది అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మీ అందరూ ఎవరైతే ఈ రోజున ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందుతా ఉన్నారో, మంచి పాలన అందుతున్నదో, మంచి పాలన అందుకుంటా ఉన్నారో మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, కూటమికి పట్టం కట్టాలని చెప్పి సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర హెచ్ఆర్డీ మెంబర్గా నేను మిమ్మల్ని కోరుతూ మరి ఈ రోజు ఒకటో తారీఖున మీ యొక్క అవసరాల నిమిత్తము పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు క్రమం తప్పక సచివాలయ ఉద్యోగస్తుతో పంపిస్తున్నారు. ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్.